అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
గ్యారంటీ పథకాలు ఉన్నాయో ఆ ఆరు గ్యారంటీ పథకాలతో పాటు అదేవిధంగా రైతులకు ఉన్నటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగినది.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి గ్రామంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
దాని ప్రకారమే ఈరోజు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల నిధులను సేకరించి రేవంత్ రెడ్డి గారు అప్పుల పాలైనటువంటి తెలంగాణ సైతం రైతులను కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు రుణమాఫీ చేయడం మా రైతులందరితో సంబరాలు జరుపుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ప్రియతమ ఎమ్మెల్యే విజయన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగినది, బాణసంచా కాల్చడం జరిగినది, అదేవిధంగా స్వీట్ల పంపిణీ కార్యక్రమం జరిగినది. ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు ఉన్నాయో ఆ ఆరు గ్యారంటీ పథకాలు కూడా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ రావడం జరుగుతున్నది.
చెప్పురా. హలో,
అదే పేదవారికి ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అయితేనేమి, ఐదు వందల రూపాయలకు గ్యాస్ అయితేనేమి, అదేవిధంగా పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కార్యక్రమం అయితేనేమి, ఇట్లా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందిస్తుంది.
మంగళవారం మరి మంగళవారం అయిపోదా? ఆదివారం ఫంక్షన్ హాల్ మనం.
అదేవిధంగా మా ప్రాంతానికి చెందినటువంటి మా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి పెద్దలు.
సరే సరే, నేను ఇంటికి వచ్చిన మళ్ళీ. రెండు పోతా.
రుణమాఫీ చేసినందుకు మా గ్రామంలో ఉన్నటువంటి రైతులందరి తరఫున మేమందరం కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే ఉందో, గత ప్రభుత్వం రైతులను చిన్న చూపు చూసే విధంగా రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి బాండ్లు ఇస్తాము, లేకపోతే అగ్రిమెంట్ రాసిస్తామని చెప్పి రైతులను ఇంట్రెస్ట్ కడి ఇంట్రెస్ట్ మాత్రమే మాఫీ చేసి కొంతమందిని మాఫీ చేయకుండా ఉండి అనేకమైనటువంటి ఆంక్షలు పెట్టినటువంటి తెలంగాణ అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ఆ వైఖరికి నిరసనగా అప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు రైతును అంటే రైతును ఆత్మహత్యల నుండి ఆత్మగౌరవం వైపు నడిపించాలనేటువంటి దృక్పథంతో ఎలక్షన్లలో చెప్పిండు. ఆ చెప్పిన క్రమంలోనే మేము కూడా మా ఎమ్మెల్యే గారు విజయన్న గారు, అదేవిధంగా మేమందరం గ్రామ గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా ఇదే జెండా వేదికగా ఇదే జెండా సాక్షిగా మేమందరం ఆ రోజు రైతులందరూ చెప్పినాం, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించినట్టయితే ఖచ్చితంగా ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు ఉన్నాయో ఆ ఆరు గ్యారంటీ పథకాలతో పాటు అదేవిధంగా రైతులకు ఉన్నటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో ఈరోజు మా యొక్క నారాయణపూర్ గ్రామంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ జెండా చౌరస్తా వద్ద రైతులందరం కలిసి రైతుల సమక్షంలో సంబరాలు జరుపుకోవడం జరుగుతున్నది. రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో చెప్పినటువంటి ఏదైతే వాగ్దానం ఉందో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ఆ వాగ్దానాన్ని చేసిండో ఆ వాగ్దానం ప్రకారం దాదాపు పదకొండు లక్షల నలభై రెండు వేల పైచీలకు ఒక రైతులకు ఉన్నటువంటి రుణమాఫీని రెండు లక్షల లోపు రుణమాఫీని ఈ రోజు నుంచి మాఫీ చేయడం జరుగుతున్నది. దశల వారీగా ఈ నెల ముప్పై ఒకటవ తేదీన లక్ష యాభై వేలు, అదేవిధంగా ఆగస్టు పదిహేను తారీఖు లోపు రెండు లక్షల వరకు మాఫీ చేస్తానని చెప్పి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉండి ఈ రోజున లక్ష రూపాయలు రుణమాఫీ చేసినందుకు మా గ్రామంలో ఉన్నటువంటి రైతులందరి తరఫున మేమందరం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే
పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా.
తెలంగాణ ప్రభుత్వం ఈ నెల పద్దెనిమిదిన పంట రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించింది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి.
అడిగే మొనగాడు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్లల మాసమా మంజుల.
ఈ కార్యక్రమంలో రాములు గారు, సంరక్షించే బాధ్యత.
ఈ కార్యక్రమంలో పాల్గొని జానీ గారు